తక్కువ టైంలో ఈజీగా టేస్టీగా అటుకులతో ఒకసారి మిక్సర్లు తయారు చేయండి. టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. అలాగే ఒకసారి చేసి పెట్టుకుంటే కనీసం నెల రోజుల వరకు నిల్వ ఉంటాయి. అన్నీ ఇంట్లో ఉండే వాటితోనే అటుకుల మిక్సర్ని తయారు చేసుకోవచ్చు. మీకు ఎవరికైనా నచ్చితే కనుక ఒకసారి ట్రై చేయండి. అలాగే వీడియో పైన ఒపీనియన్ని కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. ఈజీగా టేస్టీగా తక్కువ టైంలో అటుకుల మిక్సర్ని తయారు చేసుకోవచ్చు. అటుకుల్ని హోల్స్ కింద వేసుకుని జల్లించుకోవాలి. ఏమన్నా చిన్న చిన్న అటుకులు ఉంటే కనుక కిందకు వచ్చేస్తాయి. ఇవి లావు అటుకులు. మీరు కావాలంటే పేపర్ అటుకులతోనే సరే తయారు చేసుకోవచ్చు. ఇప్పుడు సరిపడా నూనె పెట్టుకుని నూనెని బాగా వేడి చేసుకోవాలి. నూనె వేడిన తర్వాత జాలిగట్టునికి కొద్దిగా జీడిపప్పు వేసుకుని ఒక రెండు నిమిషాల పాటు ఫ్రై చేసుకోవాలి. ఒక రెండు నిమిషాల పాటు ఫ్రై అయిన తర్వాత ఒక గిన్నె వేసుకుని పక్కన పెట్టుకోవాలి. అదే జాలిగట్టులోనికి పల్లీలు, హాఫ్ కప్ పుట్నాలు కూడా వేసుకుని మరొక రెండు నిమిషాల పాటు వేయించుకోవాలి. మీరు కావాలంటే డైరెక్ట్గా నూనెలో వేసుకుని కూడా డీప్ ఫ్రై చేసుకోవచ్చు. ఈ ఫ్రై అయిన తర్వాత కరివేపాకు అలాగే రెండు మూడు ఎండుమిర్చి చేసుకుని ఫ్రై చేసుకోవాలి. మీకు జీడిపప్పు కనుక ఇష్టమైతే స్కిప్ చేసేవచ్చు. ఇదే గట్టునికి కొద్దిగా అటుకులు వేసుకుని ఒక రెండు నిమిషాల పాటు వేయించుకోవాలి. ఒక రెండు నిమిషాల్లో ఇవి క్రిస్పీగా అయిపోతాయి. ఇలా క్రిస్పీగా అయిన తర్వాత ఒక గిన్నె వేసుకుని పక్కన పెట్టుకోవాలి. మీరు కావాలంటే ఈ అటుకుల్ని ఇలా ఫ్రై అయిన తర్వాత టిష్యూ పేపర్లు వేసుకుంటే కనుక ఎగస్ట్రా ఆయిల్ ఏదైనా ఉంటే మొత్తం పీల్చేసుకుంటుంది. అటుకులన్నీ ఒకేసారి కాకుండా కొద్ది కొద్దిగా అటుకులు వేసుకుని ఇలా ఫ్రై చేసుకోవాలి. మీరు కావాలంటే నూనెలో డైరెక్ట్గా వేసుకునైనా ఫ్రై చేసుకోవచ్చు. అదే జాలగట్లు వేసుకుని ఫ్రై చేసుకుంటే అటుకులను తీసేటప్పుడు ఈజీగా తీసుకోవచ్చు. తర్వాత ఇదే నూనెలోకి కొన్ని కార్న్ఫ్లేక్స్ కూడా వేసుకుని ఫ్రై చేసుకోవచ్చు. మీకు కనుక ఇష్టమైతే స్కిప్ చేసేవచ్చు. ఇవి ఒక రెండు నిమిషాల పాటు ఫ్రై అయిన తర్వాత ఇవి కూడా పక్కన తీసుకుని గిన్నె పెట్టుకోవాలి. ఇలా నూనెలో మొత్తం డీప్ ఫ్రై చేసుకుని పక్కన పెట్టుకోవాలి. స్టవ్ మీద మరో ప్యాన్ పెట్టుకుని వన్ టేబుల్ స్పూన్ జీలకర్ర వేసుకుని ఒక రెండు నిమిషాల పాటు వేయించుకోవాలి. జీలకర్ర వేగిన తర్వాత ఒక గిన్నె వేసుకుని పక్కన పెట్టుకోవాలి. మిక్సీలోనికి మనం ఎంచుకున్న జీలకర్ర, హాఫ్ టీ స్పూన్ ధనియాలు వేసుకుని వన్ టేబుల్ స్పూన్ సాల్ట్ వేసుకుని మిక్సీ పట్టుకోవాలి. తర్వాత హాఫ్ టీ స్పూన్ పసుపు, వన్ టేబుల్ స్పూన్ కారం, టూ టేబుల్ స్పూన్ పంచదార వేసుకుని మళ్ళీ ఒకసారి మిక్సీ పట్టుకుని పక్కన పెట్టుకోవాలి. అదే బాండిలోకి వన్ టేబుల్ స్పూన్ నూనె పోసుకుని నూనె వేడిన తర్వాత మనం మిక్సీ పట్టుకున్న మసాలా వేసుకోవాలి. స్టవ్ ఆఫ్ చేసి నూనెలోకి బాగా మిక్స్ చేసుకోవాలి. తర్వాత డీప్ ఫ్రై చేసుకున్న అటుకులోనికి మనం మిక్స్ చేసుకున్న మసాలా వేసుకోవాలి. ఒకసారి స్పూన్తో కానీ చేత్తో కానీ నెమ్మదిగా బాగా మిక్స్ చేసుకోవాలి. లేదంటే కనుక అటుకులు అనేవి ఇరిగిపోతాయి. చేత్తో నెమ్మదిగా ఆ మసాలా మొత్తం అటుకులు పట్టేట్లు బాగా మిక్స్ చేసుకోవాలి. తర్వాత మనం వేయించి పెట్టుకున్న జీడిపప్పు, అలాగే పల్లీలు, పుట్నాలు, అలాగే కార్న్ఫ్లేక్స్, కరివేపాకు, ఎండుమిర్చి ఇవన్నీ వేసుకుని ఒకసారి బాగా కలుపుకోవాలి. మీరు టేస్ట్ కనుక చూసుకుని మీకు సాల్ట్ కనుక తక్కువైతే కొద్దిగా సాల్టు, అలాగే పంచదార కూడా మిక్సీ పట్టుకుని యాడ్ చేసుకోవచ్చు. ఇలా చేసి పెట్టుకుంటే కనీసం నెల రోజుల వరకు మిక్సర్ అనేది నిల్వ ఉంటుంది. టేస్ట్ అనేది చాలా చాలా బాగుంటుంది. మీకు ఎవరికైనా నచ్చితే కనుక ఒకసారి ట్రై చేయండి. అలాగే వీడియో పైన ఒపీనియన్ని కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. తీయగా, ఉప్పుగా, కారంగా మిక్చర్ టేస్ట్ అనేది చాలా బాగుంటుంది.